హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఇక్కడ కనిపిస్తున్న పీతలు ఆరోగ్యానికి చాలా మంచివి. సో ఒక్కసారి ట్రై చేయండి. పీతలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావండి. ఈ పీతల్లో మంచి పోషకాలు అయితే చాలానే ఉన్నాయి. ఈ పీతలు మంచిగా అన్నీ క్లీన్ చేసి ఇగురు పెట్టుకుంటే ఈ పీతలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ పీతలు కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. కేజీ ప్రజెంటు 555 రూపాయలు మాత్రమే ఈ పీతల యొక్క కాస్ట్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి పీతలు, సో ఈ పీతలు ఏట్లో పీతలు, చెరువులో పీతలు, కాలువలో పీతలు కాదండి. ఇది పక్క సముద్రంలో పడ్డ పీతలు. సముద్రంలో పడ్డ పీతలు తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే మీరైతే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, వీలైతే కామెంట్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్లో ప్రతిరోజు ఏదో ఒక చేపతో కానీ, తర్వాత పీతలతో కానీ, సముద్రంలో దొరికే ప్రతి జీవిని నా ఛానల్ ద్వారా మీకు పరిచయం చేద్దామనే ఈ ఛానల్ యొక్క ఉద్దేశం. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ పీతలు అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సముద్రం పీతల్లో ఉన్న మంచి పోషకాలు అయితే మీ ఆరోగ్యాన్ని ఇంకా ఎక్కువగా కాపాడే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వకుండా మీరు స్కిప్ చేయకండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి ఈ ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేస్తారని నేను ప్రతిరోజు కూడా నేను ఏదో ఒక వీడియోతో సముద్రంలో పడే జీవి అంటే చేప, ఇలా ఒక పీతలు, రొయ్యలు, ఇలా ప్రతిదీ కూడా నా ఛానల్లో మీకు పెడుతూనే ఉంటాను. మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని కొంచెం ముందుకు తీసుకెళ్తారని నేను మళ్ళీ చెబుతున్నాను ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, పీతలు ఆరోగ్యానికి చాలా చాలా అంటే చాలా మంచివి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. జై హింద్.